అందరికీ నమస్కారం. Welcome back to our channel. దెయ్యాల్ని నమ్మని ఒక రచయిత అర్ధరాత్రి ఎలాంటి తిప్పలు పడుతున్నాడో తెలుసుకోవాలనుకుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరో దెయ్యం కథ 13వ భాగం. జరిగిన కథ. రెహమాన్ బండి చెట్టు కిందగా పోతూ ఉన్నప్పుడు బండి మీద ఏదో పడినట్టుగా అనిపించడం, రచయిత కింద పడిపోవడం జరిగింది. అప్పుడే రచయిత తన గుండెల మీద ఏదో ఆకారాన్ని గుర్తించాడు. ఇక మీదట మళ్ళీ కళ్ళు మూసుకున్నాను. బాబుగారు కళ్ళు తెరవండి, నేనున్నాను, మీకేం భయం లేదు, కళ్ళు తెరవండి. నేను కళ్ళు తెరిచాను. నా మీదకు వంగి ఉన్న రెహమాన్ ముఖం కనిపించింది. రెహమాన్ నా చేయి పట్టుకొని కూర్చోపెట్టాడు. నేను చుట్టూ ఉన్న పరిసరాలను తల తిప్పి చూశాను. చెట్టు మొదట్లో క్రీనీడలో మళ్ళీ ఏదో ఒక ఆకారం కనిపించింది. మళ్ళీ పిచ్చిగా అరిచి రెహమాన్ను గట్టిగా పట్టుకున్నాను. అదేం చెయ్యదు బాబు, నేనున్నానుగా, కళ్ళు తెరవండి. ఒరే హనుమాన్, ఇలా వచ్చి బాబుగారికి దండం పెట్టి వెళ్ళిపో, మళ్ళీ కనిపించకు అంటున్నాడు రెహమాన్. వద్దొద్దు, పిలవకు అన్నాను నిలువునా వణికిపోతూ. అలాగే బాబు, ఒరే నువ్వు వెళ్ళిపో అన్నాడు రెహమాన్. బాబు కళ్ళు తెరవండి అన్నాడు నాతో. కళ్ళు తెరిచి చూశాను. చెట్టుకేసి భయం భయంగా చూశాను. అక్కడేమీ లేదు. రెహమాన్ నీళ్ల బాటిల్ అందిస్తూ తాగండి బాబు అన్నాడు. రెండు చేతులతో బాటిల్ అందుకొని గటగటా తాగేశాను. మనసు కొంత కుదుట పడింది. ఖాళీ బాటిల్ ఇస్తుండగా నాకు అంతకుముందే నీళ్లన్నీ తాగేశానన్న విషయం గుర్తొచ్చింది. మళ్ళీ ఈ నీళ్ళెక్కడి నుంచి వచ్చాయి? రెహమాన్, ఈ నీళ్ళెక్కడివి? రెహమాన్ మర్మగర్భంగా నవ్వాడు. మధ్యలో వీడొకడు దాపరించాడు. హాయిగా భూతరాజుతో వెళ్ళినా బాగుండేది. ప్రతి నిమిషం చస్తూ బతికే కంటే ఒక్కసారే చచ్చేవాణ్ణి. వీడు చిత్రహింస పెట్టి చంపడానికి ప్రయత్నిస్తున్నాడు. చెప్పవేం రెట్టించాను. వద్దులేండి బాబు, ఇప్పటికే భయపడిపోయారు. పర్వాలేదు చెప్పు, చావుకి తెగించినట్టుగా అన్నాను. ఆ కోతిగాడే క్షణాల మీద ఎగిరెళ్ళి తెచ్చాడు అన్నాడు అదోలా నా ముఖంలోకి చూస్తూ. నేను వెర్రి చూపులు చూశాను. కోతులు కూడా దయ్యాలవుతాయా? నా గొంతు కీచుమంది. రెహమాన్ నవ్వాడు. వాడు కోతి కాదు, 12 ఏళ్లప్పుడు లారీ కింద పడి చనిపోయాడు. చిన్న సన్నాసిగా కోతి వేషాలేస్తుంటాడు. మీరు ఈ చెట్టు కిందగా వెళ్తున్నప్పుడే దెయ్యాలను నమ్మనన్నారు. అది ఆ కోతి వెధవ విన్నాడు. కోతి రూపంతో బండి మీద దూకాడు. నా బుర్ర బండబారిపోతున్నది. ఒసే రంగి, ఆ వెధవను కాస్త అదుపులో ఉంచు, చెట్టుకేసి చూస్తూ అన్నాడు రెహమాన్.
రంగి ఎవరు? సగం మూర్ఛలో అడిగినట్టుగా అడిగాను. అదే బాబు, వాడి అమ్మమ్మ. అది ఈ చెట్టు మీదే మకాం పెట్టింది. ఆ బోసి నోటితో మిమ్మల్ని చూసి విరగబడి నవ్వుతోంది. నేను చివ్వున లేచి నిలబడ్డాను. నాలోకి పిచ్చి బలం వచ్చినట్టయింది. బండెక్కి కూర్చున్నాను. రెహమాన్, పదా వెళ్దాం అన్నాను. రెహమాన్ బండెక్కి కూర్చున్నాడు. బండి బయలుదేరింది. బాబూ, ఇప్పటికైనా నమ్ముతారా దయ్యాలున్నాయని? నమ్ముతాను, నమ్మకేం చేస్తాను. ఇక దెయ్యాల కథలు చెప్పుకు. ఊరు చేరేలోపే నా గుండె ఆగిపోయేలా ఉంది. ఇవి కథలు కాదు బాబూ. సరేలేవయ్యా, వాస్తవాలే, కథలు కావు, అంగీకరిస్తాను. ఇక ఆ విషయాలు మాట్లాడకు ప్లీజ్ అనేసి వెనక్కు వాలి కళ్ళు మూసుకున్నాను. లయబద్ధంగా పడుతున్న గుర్రపు డెక్కల శబ్దం వింటూ మరో ఆలోచన మెదడులోకి రాకుండా ఉంచడానికి ప్రయత్నిస్తున్నాను. My mind is blank. నా బుర్ర ఖాళీగా ఉంది. నా బుర్రలో ఎలాంటి ఆలోచనలు లేవు. నా మనసు విశ్రాంతి తీసుకుంటున్నది. నాకు నిద్ర వస్తోంది. నేను నిద్రలోకి పోతున్నాను. నేను నిద్రలాంటి అవస్థలోకి పోతున్నాను. ఆ మధ్య నేను హిప్నటిజం మీద పుస్తకాలు తెగ చదివాను. మనసులోని భయాన్ని పారదోలడానికి ఆ జ్ఞానాన్ని ఉపయోగించుకునే ప్రయత్నంలో ఉన్నాను. గుర్రబండి ఒక్కసారిగా ఆగింది. నేను కళ్ళు తెరిచాను. రెహమాన్ గుర్రాన్ని సముదాయిస్తున్నాడు. పర్వాలేదు పదా, అల్లరి చెయ్యకు అన్నాడు. గుర్రం చిన్నగా అడుగులు వేస్తోంది. మధ్య మధ్య చెవులు నిగడతన్ని మోర పైకెత్తుతోంది. ఏమైంది రెహమాన్, మళ్ళీ ఏం కొంప మునిగిందన్నట్టుగా అడిగాను. మీకు వినిపించడం లేదా? బద్మాష్, వీడు భూతరాజులాగే అడుగుతున్నాడు. వీడింతవరకు చెప్పినవన్నీ కట్టుకథలే. ఎంతసేపు గుర్రం పరిగెడుతున్నా దూరం తగ్గడం లేదు. అదో వినండి బాబూ, అల్లంత దూరంలో వెన్నెల్లో వింతగా మెరుస్తున్న పెద్ద మర్రి చెట్టును చూపించాడు. అక్కడేముంది? జాగ్రత్తగా వినండి బాబూ. అసలు సంగతేమిటి? ఏం వినాలి? మరో దెయ్యం కథ 13వ భాగం సమాప్తం.